ఏడు వేల ఐదు వందల వరకు పెన్షన్ పెంపు, ప్రభుత్వం కీలక అప్డేట్. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ గురించి కేంద్రం ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ వచ్చింది. కనీసం పెన్షన్ ఏడు వేల ఐదు వందల వరకు పెంపు అంశంపై మరో నిర్ణయం తీసుకుంది. కనీసం పెన్షన్ పెంపు ఆలస్యం జరగకుండా గురించి కేంద్రం తాజాగా ఒక వివరణ ఇచ్చింది. పార్లమెంటు వేదికగా ఓ ప్రకటన చేసింది. మరి ఎప్పుడు వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు కనీస పెన్షను పెంచుతున్న పెంచుతున్నారని విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే EPS Pension ఉద్యోగాలు పెన్షన్ పథకం ఈపీఎస్ నైన్ ఫైవ్ కింద కనీస పెన్షన్ను ప్రస్తుతం ఉన్న వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలు పెంచాలనే అంశంపై మరోసారి చర్చలు తెరపైకి వచ్చాయి. ఈ పెంపు విషయంలో జాప్యం ఎందుకు జరుగుతుందనే ప్రశ్నకు కేంద్రం ప్రభుత్వం తాజాగా పార్లమెంటు వేదికగా స్పష్టమైన వివరణ ఇచ్చింది. లక్షలాది మంది పెన్షనర్లు ఎన్నో ఏళ్లుగా కనీసం పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ వస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఈ అంశంపై తుది నిర్ణయం వెలువడలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తెలిపిన కారణాలు ఇప్పుడు మనం చర్చనీయాంశంగా మారాయి. ఈపీఎస్ నైన్ ఫైవ్ పథకం ప్రారంభమైనప్పటికీ నుంచి కనీసం పెన్షన్ మొత్తంపై పెన్షనర్లతో అసంతృప్తి ఉంది. పెరిగిన కనీస వ్యయ, వైద్య ఖర్చులు, ద్రవ్యోల్బణం నేపథ్యంలో వెయ్యి రూపాయల పెన్షన్తో జీవించడం అసాధ్యమని పెన్షనర్లు సంఘాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ కారణంగానే కనీసం పెన్షన్ను ఏడు వేల ఐదు వందల వరకు పెంచాలనే డిమాండ్ దేశవ్యాప్తంగా బలంగా వినిపిస్తుంది. అయితే ఈ డిమాండ్ను అమలు చేయడంలో ఉన్న ఆర్థిక సమస్యలను కేంద్ర ప్రభుత్వం తాజాగా వివరించింది. పెన్షన్ పెంపు విషయంలో ప్రధాన అడ్డంకి నిధులు లభ్య లభ్యం లభ్యతేవని కేంద్ర మంత్రి పార్లమెంట్లో వెల్లడించారు. కనీసం పెన్షన్ను ఏడు వేల ఐదు వందల వరకు పెంచితే ప్రభుత్వం ఏటా వేల కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుందని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఈపీఎస్ నైన్ ఫైవ్ పథకానికి వచ్చే కాంట్రిబ్యూషన్లు, చెల్లించవలసిన పెన్షన్ల మొత్తాల మధ్య సమతుల్యత సన్నిహితంగా ఉందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. పెన్షన్ మొత్తాన్ని ఒకసారిగా భారీగా పెంచితే ఈ సమతుల్యత పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. ఈపీఎస్ నైన్ ఫైవ్ ఒక నిర్దిష్ట ప్రయోజన పథకం అని ప్రభుత్వం గుర్తు చేసింది. అంటే ఈ పథకంలో ఉన్న నిధులు ఆధారంగానే పెన్షన్లు చెల్లించవలసి ఉంటుంది. భవిష్యత్తులో కూడా పెన్షనర్లకు నిరంతరంగా చెల్లింపులు జరగాలంటే ఫండ్ నిలకడగా ఉండటం అత్యంత అవసరం. కనీసం పెన్షన్ గణనీయంగా పెంచితే ఫండ్ త్వరగా ఖాళీ అయ్యే ప్రమాదం ఉందని, దాంతో పథకం మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని ప్రభుత్వం హెచ్చరించింది.
ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకానికి భారీగా సబ్సిడీ ఇస్తుందని, కనీస పెన్షన్ కొనసాగించేందుకు బడ్జెట్ నుంచి అదనపు నిధులు కేటాయిస్తున్నట్లు కేంద్రం వెల్లడించింది. అయితే పెన్షన్ మొత్తాన్ని మరింత పెంచాలంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ కేటాయింపులు అవసరమవుతాయని, ఇది దేశ ఆర్థిక లోటుపై ప్రభావం చూపే అవకాశం ఉందని ప్రభుత్వం పేర్కొంది. ఈ అంశంపై ఆర్థిక శాఖ, కార్మిక శాఖ మధ్య విస్తృత చర్చలు జరుగుతున్నాయని తెలిపింది. పెన్షన్ పెంపు అంశాన్ని పరిశీలించిన పలు కమిటీలు, నిపుణులు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారని కేంద్రం తెలిపింది. పెన్షనర్లకు న్యాయం చేయాల్సి ఉందని అవసరం ఉన్నప్పటికీ దేశ ఆర్థిక స్థితి, పథకం భవిష్యత్తు రెండింటినీ చూడవలసిన అవసరం ఉందని ప్రభుత్వం అభిప్రాయపడింది. అందుకే అన్ని కోణాల్లో అధ్యయనం చేసి నిర్ణయం తీసుకునే ప్రక్రియకు సమయం పడుతుందని స్పష్టం చేసింది. ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల కనీస పెన్షన్ పెంపుపై తుది నిర్ణయం తీసుకోలేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. పెన్షనర్ల సమస్యల సమస్యల వల్ల స పరిష్కారానికి ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలనలో ఉన్నట్లు తెలిపింది. దీనికోసం చర్చలు కొనసాగుతున్నాయని ప్రభుత్వం హామీ ఇచ్చింది. పరిస్థితుల్ని అని అనుకూలిస్తే తొందరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.